Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే కిట్టి kitty party ఉందన్నమాట ఇవాళ. సో అందుకనేసి లెవెన్ థర్టీ వరకు రెడీ అయ్యాము, వెళ్తున్నాం అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
జనవరి ఫోర్త్ అనమాట kitty party. ఈ మంత్ అయితే ఇంకా అసలు హాఫ్ శారీస్ త్రీ ఫోర్ ఉన్నాయి, అలానే ఉండిపోతున్నాయి, కట్టుకోవట్లేదు అనేసి ఇంకా మాకు పక్కనే కాబట్టి kitty party ఇట్లా హాఫ్ శారీ వేసుకొని ఇలా రెడీ అయ్యాను అనమాట. కేక్ అయితే ఇలా తెప్పించుకున్నాము. ఇంకా కేక్ మీద అయితే క్రేజీ ఉమెన్స్ అనేసి రాపిచ్చామన్నమాట. ఇంకా new year plus కేక్ కటింగ్ అనమాట. New year cake cutting plus kitty party రెండు ఒకటే రోజు పెట్టుకున్నాం అనమాట. ఈసారి అయితే చిట్టి కూడా వేసుకుంటున్నాము. చిట్టి అంటే నార్మల్గా అనమాట, ఫ్రెండ్షిప్లో చిట్టి వేసుకొని ఇంకా నార్మల్గా ఎవరి నేమ్ వస్తే వాళ్ళు అమౌంట్ తీసుకుంటాము. So eleven thirty to three thirty వరకు ఉంటుంది అనమాట. సో ఈ మంత్ కూడా ఇంకా చెప్పా కదా, మంత్లీ ఇద్దరు గేమ్స్ ఇంకా ఫుడ్ అట్లానే ఉంటుంది. కాకపోతే newyear కాబట్టి కేక్ కట్ చేసుకున్నాం అంతే. ఇంకా ప్రతి మంత్ అయితే ఇలానే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ఇంకా కేక్ సపరేట్గా అయితే ప్లేట్లో పెట్టుకొని తినే అంత ఏముండదు, ఇంకా అందరం తినిపించుకుంటాం కాబట్టి మ్యాక్సిమం అయిపోతుంది. చెప్పా కదా ఎప్పుడు ఎవరో ఒకళ్ళం మిస్ అవుతూనే ఉంటామన్నమాట. ఇంకా అందరూ అయితే ట్వంటీ ఫోర్ నెంబర్స్ అయితే కరెక్ట్గా ఏ మంత్ రాలేదు, ఒక త్రీ ఫోర్ నెంబర్స్ అయినా ఎప్పుడు మిస్ అవుతూ ఉంటారు. ఇంకా మంత్లీ ఇద్దరు గేమ్స్ కండక్ట్ చేస్తారు. ఇంకా ఈ రోజు అయితే ఫోర్ గేమ్స్ పెట్టారు. ఇంకా కొందరు ఏంటంటే పిల్లలకి బాక్సులు అట్లా ఇచ్చేసి లేట్గా కూడా వస్తారనమాట. ఇంకా గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఏంటంటే ఇంకా ఫస్ట్ కేక్ కటింగ్ అయిపోయినాకైతే అందరం కొన్ని పిక్స్ అయితే దిగుతాము. దిగినాకైతే నేనైతే ట్రైప్యాడ్ కూడా తెచ్చాను అనమాట. ఇంకా ఊరక
Thank you.
కొద్దిగా ఉండాలి అందరికీ కొద్దిగా, నేను అందరికీ కొద్ది కొద్దిగా పెడుతున్నా. హ్యాపీ newyear. ఇది ఫోటో అంటే ఇప్పుడు వస్తుంది చూడు.
ఇట్లా కేక్ పూసుకోవడం చాలామందికి నచ్చుతుంది, కానీ నాకైతే నచ్చదనమాట పర్సనల్గా. ఎందుకు అదంతా అట్లా పూసుకొని వేస్ట్ చేయడం అని అనిపిస్తుంది. కొన్ని రీల్స్లో కూడా చూస్తుంటా మరీ ఘోరంగా చేస్తున్నారు ఫ్రెండ్స్లో అయితే. ఇక్కడంటే మేము ఫన్నీగానే కానీ ఇంకొన్ని రీల్స్లో చూస్తున్నా, అబ్బా అసలు కేక్ అంతా మొహానికి పెట్టి అట్లా గలీజ్ చేస్తారు అసలు. నాకైతే పర్సనల్గా నచ్చదు. ఇంకా తర్వాత అయితే కొన్ని ఇట్లా పిక్స్ అయితే దిగాము ఫ్రెండ్స్ అందరము. కొందరేమో ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు, కొందరేమో పిక్స్ దిగాము. గ్రూప్ ఫోటో అయితే కంపల్సరీ దిగుతామన్నమాట లాస్ట్లో. ఇంకా ఇదైతే థర్డ్ గేమ్ అనమాట. ఇట్లా కింద రెండు గ్లాసెస్ పెట్టి బెలూన్స్ పెట్టేసి మళ్ళీ ఆ బెలూన్స్ మీద కప్స్ అనమాట. ఒకటి బోర్లించాలి, ఒకటి తిరగబెట్టాలి అట్లా. కానీ ఆ బెలూన్ ఏం వెయిట్లెస్ ఉంది, అసలు మొత్తం పడిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇది ఒక గేము. సో నేనైతే ఫోర్ ఫైవ్ పెట్టాను, మళ్ళీ పడిపోయినాయి, మళ్ళా పెడుతూనే ఉన్నాను. ఇంకా ఇట్లా ఫోర్ గేమ్స్ పెట్టారు. గేమ్స్ అయితే బాగున్నాయి, అసలు అన్నీ బాగున్నాయి అన్నమాట. అంటే రెండు మూడేమో టెక్నిక్గా ఆడాలి, ఒకటేమో లక్ బేస్డ్ ఉన్నాయి. ఇంకా
స్లోగా దాని మీద టచ్ కాకు.
పెట్టండి, ఏం కొంచెం కదిలినా పడిపోతాయి మిగతావి. స్లోగా బ్యాలెన్స్.
వద్దు.
అవి వదిలేసాను.
ఇది ఆడ పెట్టడమే.
దాన్ని టచ్ చేయకు, వదిలేయి. ఆ.
అబ్బా ఇంకో గేమ్ కూడా మూడా రెండా అబ్బా? నాలుగు.
నాలుగు ఓపుకుంటే నాలుగు కూడా ఆడండి.
తీయడం బాగా తీస్తుంది కానీ పెట్టడం పొడగొడుతుంది.
ఆ, ఇట్లాను జర్ర. ఆ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆడ పట్టకుండా పక్కకు పెట్టేసి,
ఏ పక్కకు?
పక్కకి పక్కకి మొత్తం పక్కకు పెట్టు.
అబ్బా బా
ఏ,
ఛే.
కానీ ఎవరు సైలెంట్గా ఉండండి.
ఇది ఇది సెకండ్ గేమ్ అనమాట. ఇంకా రెండు గ్లాసుల మీద చపాతీ కర్ర పెట్టి రెండు స్టిక్తో కాయిన్ లేపి దాని మీద ఫైవ్ పెట్టాలి. తర్వాత ఫైవ్ తీసేసి మళ్ళీ పెట్టాలి. నేనైతే ఫైవ్ పెట్టినాక పడిపోయిందనమాట. సో నేను ఇంకా పాయింట్స్ ఏం లేవు. ఇంకా ఫస్ట్ గేమ్ ఇది. ఇంకా కప్స్ మూడు పెట్టేసి మన బట్టల క్లిప్ ఉంటుంది కదా, దాంతో కాయిన్ని పట్టుకొని ఆ ఆ కప్పు మీద పెట్టాలి బోర్లించినాక. అట్లా ఎన్ని కాయిన్స్ పెడితే అట్లా. అసలు ఆ కాయిన్ అయితే అసలు ఆ క్లిప్పుకు పట్టుకోవట్లేదు అనమాట. ఇది ఒక గేము. ఇంకొక గేమ్ అయితే అసలు షూట్ చేయడం మరి వీడియో ఆన్ చేశానో లేదో ఐడియా లేదు. మొత్తం ఫోర్ గేమ్స్, కాకపోతే త్రీనే షూట్ చేశాను. గేమ్స్ అయితే అన్నీ బాగున్నాయి, ఎక్కువ కాయిన్స్ తోటే ఉన్నాయన్నమాట. ఇంకా ఇంకొకటి ఏంటంటే డైస్తో గేమ్ అనమాట. ఇంకా డైస్ వేస్తే ఎన్ని పాయింట్స్ ఉన్నాయో అన్ని కాయిన్స్ తీయడము. అది షూట్ చేశాను, మేబీ ఏమో మరి నేను వీడియోలో చూస్తే లేదనమాట. ఇంక ఇట్లా కాయిన్స్ పెట్టడము. ఈ గేమ్ కూడా బాగా అనిపించింది.
ఏంటివి ఇవి?
వడలు.
బగారా, బెండకాయ, ఇవన్నీ నువ్వే చేసావు సౌమ్య?
అవునక్క.
ఆలు కుర్మా, చట్నీ, పన్నీరు, సాంబారు,
అంటే బగారా రైస్ చేసింది.
తీసుకో గీతం.
ఇలా ఉంటుంది అనమాట ఫుడ్. ఇంకా ప్రతి మంత్ కా మొత్తం వెజిటేరియనే, నాన్ వెజ్ అయితే చేసుకోమన్నమాట కిట్టి పార్టీలో. ఇంకా వెజ్జే ఉంటుంది మ్యాక్సిమం. ఇంకా యానివర్సరీకి అట్లా బయటికి వెళ్ళినప్పుడు అయితే నాన్ వెజ్ తింటాము. ఇంకా సో అందరం ఇట్లా ఫుడ్ పెట్టుకొని అయితే తింటున్నాము. ఫస్ట్ త్రీ గేమ్స్ అయితే ఆడాము. మళ్ళీ లాస్ట్లో ఇంకొక వన్ గేమ్ ఉంది, అదే చెప్పే కదా డైస్ తోటి, అది లాస్ట్లో పెట్టారనమాట, అంటే లంచ్ తర్వాత. ఇంక ఇక్కడైతే ఒక రీల్ చేశాను, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను. కొందరేం మాట్లాడుకుంటూ ఉన్నారు, కొందరితో అయితే రీల్ చేశాను. ఇంకా తర్వాత అయితే ఆ గేమ్ కూడా ఆడినాకైతే గిఫ్ట్లు ఇచ్చారనమాట. ఎవరెవరికి గిఫ్ట్లు వచ్చినాయో ఇంకా వాళ్ళందరికి గిఫ్ట్లు తీసుకున్నాము. గిఫ్ట్లు కూడా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే గ్రూప్ పిక్ ఇదనమాట. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే like, share, subscribe. Siri diaries.